లార్డ్. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క ప్రత్యేక వందనములు. మనము ప్రతిరోజు పరిశుద్ధ లేఖన భాగములో నుంచి కొన్ని ప్రార్థనా ప్రస్తావనల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకొనబోయే టాపిక్ వచ్చి నీటి మీద నడుచుటకు పేతురు చేసిన ప్రార్థన. మొట్టమొదటిగా పరిశుద్ధ లేఖన భాగములో నుంచి మత్తయి సువార్త 14వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆమేన్. అది 4వ జాము, అంటే తెల్లవారుజాము 3 గంటల నుండి 6 గంటల మధ్య సమయం. యేసు ప్రభు శిష్యులు నావలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు అది గాలి చేత కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంది. ఆ సమయంలో ఎవరో నీటి మీద నడుచుకుంటూ వారి వైపు వస్తున్నారు. రక్తమాంసములు గల మనుషులు నీటి మీద నడవడం సాధ్యం కాదు. నేటి దినాలలో నీటి మీద నడిచే వారిని యూట్యూబుల్లో చూస్తున్నాం. వారు నీటి ఉపరితలానికి కొన్ని సెంటీమీటర్ల లోపల పారదర్శకమైన గ్లాసును అమరుస్తారు. దాని మీద నడుస్తూ ఉంటే మనకు నీటి మీద నడిచినట్లు అనిపిస్తుందంతే. అంటే ఇక తప్పకుండా భూతమే అయి ఉండాలి. అవును, వాళ్ళు కూడా అదే నిర్ణయానికి వచ్చేశారు. వారు భయముతో వణికిపోతూ కేకలు వేసే కొలది ఆయన వారికి ఇంకా సమీపంగా వచ్చేస్తూ ఉన్నాడు. భయపడవద్దు, నేనే అని యేసు ప్రభు వారు చెప్పారు. పేతురు ఆ మాటకు వెంటనే ప్రతిస్పందించాడు. పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అంటాడు. ఆయన మనంతటా మనము చేయలేని పనులను మన చేత చేయించగలడు. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతటా మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. యేసు ప్రభువారు రమ్మన్నప్పుడు ఆయన మీద విశ్వాసముంచాడు, కానీ అది పరిపూర్ణమైనది కాదు. అంటే కొంచెం విశ్వాసమున్నా అసాధ్యమైన పనులు మన చేత దేవుడు చేయిస్తాడు. పేతురు నీటి మీద నడుస్తూ ఉన్నాడు, కానీ ఆయన దృష్టి మాత్రం యేసయ్య మీదే ఉంది. కాబట్టి యేసయ్య వలననే నడవగలుగుతూ ఉన్నాడు. ఈలోపు గాలి వీచటం మొదలయ్యింది. పేతురు దృష్టి గాలి వైపుకు మళ్ళింది. నీటిలో మునిగిపోతూ రక్షించు ప్రభువా అంటూ కేకలు వేస్తూ ఉన్నాడు. గాలి లోకానికి సూచనగా ఉంది.
నీ దృష్టి ఆయన వైపు నిలిపి నడవగలిగితే నీ చుట్టూనున్న గాలి, లోకం నిన్నేమి చేయలేవు. నీ దృష్టి లోకం వైపు మళ్ళిందంటే పాపములో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోవలసిందే. ఒకవేళ ఇప్పటికే పాపంలో మునిగిపోతూ ఉంటే ప్రభువా నన్ను రక్షించు అని నేడే ప్రార్థించు. ఆయన తప్పక రక్షిస్తాడు. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.